రాష్ట్రంలో గత 3-4 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పలు జలపాతాలు జలకలను సంతరించుకున్నాయి. ఈ నేపథ్యంలో హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర గ్రామం సమీపంలోని ఉన్న రాయికల్ జలపాతం పర్యాటకులకు ఆకర్షిస్తోంది. రాయికల్ జలపాతం పర్యాటకులను ఆకర్షిస్తోంది. దీంతో సైదాపూర్ మండలంతో పాటు చుట్టుపక్కల మండలాల నుండి జలపాతాన్ని చూడడానికి పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. దాంతో జలపాతం వద్ద పర్యాటకుల సందడి నెలకొంది.
రాయికల్ వాటర్ ఫాల్స్ ఒకటి మనకి స్టార్ట్ అయింది. వర్షాకాలంలో మనకు స్టార్ట్ అయింది. తమ్ముళ్ళకి ఎంతమంది 100 మంది చెప్పినా నేను, అయినా ఇంటలేరు. జాగ్రత్త ఉన్నా అని చెప్పినా కానీ ఇంటలేరు. చనిపోయిన వ్యక్తి ఉన్నా కానీ ఇప్పటికీ ఒకడు ఒక ప్రాణ వ్యక్తితోని ఒక అన్న బొమ్మకల్ అన్న వ్యక్తి మనకు ప్రాణంతోని చచ్చిపోయేటోడే వ్యక్తి బతికిండు. ఇప్పుడైనా తెలుసుకోండి. ఒకటి ఏంటంటే వాటర్ ఫాల్స్ అయినా కానీ మనకు జలపాతం అనేది ఒకటి ఏంటంటే మనకు ఎంజాయ్ ఐటమ్. ఈఎంఐ సంపాదించింది. ఒకటి ఏంటంటే ఇప్పుడు మనకు ఎంజాయ్ చేయాలని చెప్పి వాళ్ళు చెప్తారు. కానీ ఒకటి ఏంటంటే బ్రదర్, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఒకటి ఏంటంటే వాళ్ళు మన అయ్యమ్మ సంపాదించిన ఆస్తులతోనే మనం బతాను. ఒకటి ఏంటంటే వాళ్ళకు ఇప్పుడు 100 మంది తమ్ముళ్ళే చెప్పిన అయినా ఇంటలేరు. వాళ్ళు ఏంటంటే నువ్వేంద్రాబాయ్ నా ఎప్పటికీ అది అని చెప్పి ఒక సిచ్యువేషన్లో చెప్పిర్రు. అయినా నేను అన్న తమ్ముడు అగ్గు తమ్ముడు పైకి ఎక్కింది ఇట్లా ఎక్కిర్రు. చాలా మంది వ్యక్తి ఇద్దరు ముగ్గురు చనిపోయారు, అయినా ఇంటలేరు వాళ్ళు. అయినా నేను ఫేస్ చేసిన, అయినా నా మాట ఎవరు వింటలేరు.